ప్రభుత్వానికి, కాంగ్రెస్ మంత్రులకు ఎట్లా కుర్చీ కాపాడుకోవాలనే ఆరాటం తప్పితే ప్రజల సమస్యల గురించి పట్టించుకునే తీరిక లేదు వాళ్ళకు. ఎంతసేపు వాళ్ళ యొక్క తప్పిదాలను కప్పిపుచ్చుకోవడం కోసం కేంద్ర ప్రభుత్వం పైనో, కేంద్రం పైనో, ఇతర పార్టీల పైనో ఏదో అవాకులు చవాకులు మాట్లాడి కాలం గడిపే యొక్క ప్రయత్నం చేస్తున్నారు. దేశంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రైతుల కోసం, వ్యవసాయం కోసం, వ్యవసాయ అభివృద్ధి కోసం ఎంతగానో శ్రమించి అనేక పథకాలు తీసుకొచ్చి ఇవాళ వ్యవసాయ ఉత్పత్తులు భారతదేశం నుంచి బయటి దేశాలకు అనేక రేట్లు ఎగుమతి పెరిగే విధంగా చూసిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. అలాంటి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇవాళ ఎక్కడ కూడా ఎరువుల కొరత అనేది లేకుండా చూడడం జరిగింది. గతంలో మనందరికీ తెలుసు, ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం కాలంలో వరంగల్లో లాఠీ చార్జ్ అయింది, అనేక నిజామాబాద్లో అయింది, అనేక చోట్ల లాఠీ చార్జ్ అయినాయి. రైతులు తీవ్రమైన ఆందోళన, ఫర్టిలైజర్ షాపుల ముందు రాత్రి సద్దులు కట్టుకొని వచ్చిన యొక్క సంఘటన మనం అందరం చూసినాం. మరి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 10 ఏళ్లలో, ఈ 11 ఏళ్లలో ఏ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎక్కడ ఇలాంటి కొరత లేదు. పైగా దేశంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మూసేసిన ఎరువుల ఫ్యాక్టరీలను నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత వేల కోట్ల రూపాయలు వెచ్చించి ఆధునికమైన యొక్క పరిజ్ఞానంతో ఆ యొక్క ఎరువుల ఫ్యాక్టరీలను ఓపెన్ చేయడం జరిగింది. దాంట్లో మన రాష్ట్రమే దానికి తార్కాణం. మన యొక్క రామగుండంలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మూసేసిన యొక్క రామగుండం ఫర్టిలైజర్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాను 6,300 కోట్ల రూపాయలు పెట్టి ఓపెన్ చేసి దాన్ని ఇవాళ రైతులకు అందుబాటులోకి తీసుకొచ్చిన ఘనత నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఈ విధంగా ఒకవైపు దేశంలో ఎక్కడ ఎరువుల కొరత లేకుండా, అది యూరియా కావచ్చు, డిఏపి కావచ్చు, ఫాస్ఫేట్ కావచ్చు, పొటాషియం కావచ్చు, నైట్రోజన్ ఎరువులు కావచ్చు, ఇలాంటి ఎవి లేకుండా కోట్లాది మంది రైతుల అకౌంట్లలో డబ్బులేస్తూ కిసాన్ సన్మాన్ పేరుతోని 3,80,000 కోట్ల రూపాయలు ఇప్పటివరకు రైతుల అకౌంట్లో వేయడం జరిగింది. ఎరువుల సబ్సిడీ ప్రతి సంవత్సరం 1,40,000 కోట్ల పైన ఎరువుల సబ్సిడీ ఇవ్వడం జరుగుతున్నది దేశవ్యాప్తంగా.
అనేక వ్యవసాయ అభివృద్ధి, రైతు యొక్క అభివృద్ధి కోసం అనేక చర్యలు తీసుకున్నారు. ఇవాళ తెలంగాణలో యూరియా కొరత ఏర్పడుతున్నదనే యొక్క ఇది ఇవాళ ముఖ్యంగా వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మాటి మాటికి మాట్లాడుతున్నారు. నేను రాజకీయంగా ఆ విషయాలు చెప్పే ముందు మీకు కొన్ని అంకెలు చెప్తాను. ఇవి నేను చెప్పింది కాదు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అఫీషియల్గా ఇచ్చిన యొక్క వివరాలు. 2025 ఏప్రిల్ టు జూలై అవసరం ఉన్న యొక్క యూరియా 9.80 మెట్రిక్ టన్స్, దానికి రిక్వైర్మెంట్లో 6.14 LMT 1 April to 22 July వరకు వచ్చిందని చెప్పి డిపార్ట్మెంట్ ఆఫ్ ఫర్టిలైజర్స్ వాళ్ళు ఓకే చేసింది. తీసుకొస్తే దాంట్లో ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ సేల్ చేసింది ఏంటంటే 4.36 LMTA. కానీ ఇది లాస్ట్ టైం కంటే ఇప్పటికీ 82,000 metric tons over previous year, అప్పటికంటే 82,000 మెట్రిక్ టన్స్ ఎక్కువ అమ్మిండ్లు. స్టాకు 1.76 LMT stock ఉంది అని చెప్పి స్టేట్ గవర్నమెంటే చెప్పింది ఇప్పటి వరకు నేను చెప్పిన యొక్క ఈ టైం లోపల. సరే, అదేవిధంగా డిఏపి, ఎన్పికేఎస్ ఇవన్నీ కూడా ఉన్నాయి. నేను ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే లాస్ట్ టైం కంటే ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ దాదాపు 18% ఆఫ్ యూరియానే ఎక్కువ సప్లై చేసింది. తర్వాత ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి దేశంలో, ప్రపంచంలో జరిగిన యొక్క యుద్ధాలు, మిగతా యొక్క దీంట్లో జియో పొలిటికల్ యొక్క సప్లై చైన్ డిస్టర్బ్ అయింది. ఇజ్రాయెల్ ఇరాన్ వార్ కావచ్చు, రెడ్ సీ క్రైసిస్ కావచ్చు, అదేవిధంగా చైనా సప్లై విషయంలో చైనా యొక్క ముఖాలు అడ్డడం కావచ్చు, ఇలాంటివన్నీ ఉన్నప్పటికీ కేంద్ర ప్రభుత్వం యొక్క ముందు చూపు కారణంగా, కేంద్ర ప్రభుత్వం రైతుల కోసం ఆలోచించిన దాని కారణంగా లాస్ట్ టైం కంటే ఎక్సెస్ యొక్క యూరియాను, డిఏపి, మిగతా ఎన్పికేఎస్ యొక్క ఎరువులన్నింటినీ కూడా అందించడం జరిగింది. తర్వాత ఇంకొక ప్రధానమైన విషయం ఏంటంటే మనకు బయటి దేశాల నుంచి మనం దిగుమతి చేసుకునే దాంట్లో సింహభాగం తెలంగాణకే కేంద్ర ప్రభుత్వం అప్పచెప్పింది. వీళ్ళు మాటికోసారి మాట్లాడుతున్నారు తెలంగాణ పట్ల సవతి తల్లి ప్రేమ అని. ఈ చేతగాని కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతకంటే ఏం మాట్లాడుతుంది అంటున్నా నేను. దీంట్లో మీకు ఒక్కటి చెప్తాను నేను, CIL number vessels nominated 4 వస్తే total quantity 17,61,006 metric tons వస్తే అందులో 62,900 మెట్రిక్ టన్స్ తెలంగాణకే ఇవ్వడం జరిగింది. ఇట్లా ఎక్కడెక్కడి నుంచి ఎంత వచ్చింది, ఎంత ఇచ్చింది అని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ క్లియర్గా చెప్పింది. దీంట్లో ఖరీఫ్ విషయంలో కూడా ఇప్పుడు during the ongoing kharif 2025 urea sales in the state have recorded a significant increase compared the same period last year. Between 1st April and 22nd July 2025, urea sales stood at 4.36 LMT, an increase of 82,000 metric tons over 3.54 LMT during the corresponding period of the previous year. Similarly, in Rabi 2024-25, 1.84 LMT excess urea was sold in Telangana. ఈ వాస్తవాలను మరుగున పెట్టి తుమ్మల నాగేశ్వరరావు గారు, వ్యవసాయ శాఖ మంత్రి గారు, మా రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు ఖమ్మం పర్యటనలో ఉన్నప్పుడు యూరియా విషయం మాట్లాడితే వారికి ఏం తెలుసు అని చెప్పి మాట్లాడుతున్నారు. నేను చెప్తున్నా ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఏం తెలుసు అంటున్నా. రామచంద్రరావు గారు దానికి ఎందుకు, తుమ్మల నాగేశ్వరరావు గారు మీరు డేటు టైం డిసైడ్ చేయండి, మేము వస్తాం, ఎవరిది నిజమో ఎవరు అబద్ధమో తేలుతుంది. మీ యొక్క అసమర్థత కారణంగా, మీ ప్రభుత్వం యొక్క అధికారులు అసమర్థత కారణంగా ఇవాళ రాష్ట్రంలో కృత్రిమమైన యొక్క కొరత యూరియా ఏర్పడుతున్న తప్పితే ఇది కేంద్ర ప్రభుత్వం కారణంగానో మరొకటి కాదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తర్వాత కేంద్ర ప్రభుత్వం సంయుక్తంగా Department of Agriculture and Farmer Welfare Ministry and Secretary of Department of Fertilizers వీళ్ళతో video conference central government, state government వాళ్ళతో కలిపి నిర్వహించి దీనిపైన హెచ్చరించింది కూడా ఏమని, ఈ విధంగా state officials to take strict action against instances of diversion of urea to non agriculture use, black marketing and hoarding.
అంటే దీని అర్థం ఏంటంటే వ్యవసాయేతర ప్రయోజనాలకు బ్లాక్ మార్కెటింగ్. మూడో విషయం ఒకటి ఉంది ఇక్కడ, ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ముందు చూపుతోనే ఆలోచించాలి. వీళ్ళు కృత్రిమ కొరత సృష్టించడం వల్ల రైతులు ఎక్కువ కూడా తీసుకున్నారు కావచ్చు, తీసుకొని పోయి స్టాక్ పెట్టుకున్నారు కావచ్చు, దానివల్ల కూడా కృత్రిమ కొరత వస్తుంది కావచ్చు. ఎట్లా అమ్మాలే, ఎక్కడ అమ్మాలే, ఏం చేయాలని చూసుకోవాల్సిన మీ పని. మీ చేతగానితనం కారణంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతసేపు 6 గ్యారెంటీలు 420 నెరవేర్చలేని ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ చేయడం, ఎంతసేపు మీ తప్పిదాలను పక్కోళ్ళ మీద వేసే ప్రయత్నం చేయడం, అవసరం లేని విషయాల గురించి ఎక్కువ ప్రచారం ఇవ్వడం, ఇది చేస్తున్నారు తప్పితే అసలు విషయం చూడడం లేదు. అయినప్పటికీ సెంట్రల్ గవర్నమెంట్ ఈ వీడియో కాన్ఫరెన్స్లోనే ఒక విషయం చెప్పింది. Fertilizer companies have been advised to ensure timely supply of as per the requirements of the state government. The situation is being closely monitoring in coordination with the state government to address any emergent needs. ఇంత జాగ్రత్తలు తీసుకొని సెంట్రల్ గవర్నమెంట్ ఇంత మానిటరింగ్ చేస్తూ రైతులకు ఎలాంటి కొరత రావద్దు, వ్యవసాయానికి నష్టం జరగద్దు, ఉత్పత్తి గతంలో కంటే ఎక్కువ రావాలనే ఉద్దేశంతో చేస్తూ ఉంటే మీ చేతగాని వ్యవహారంతో ఎందుకు బ్లాక్ మార్కెటింగ్కి ఎందుకు పోతున్నది, తర్వాత నాన్ అగ్రికల్చర్ యూసేజ్ కోసం ఎందుకు పోతున్నది, ఓవర్ రిజర్వ్స్ ఎక్కడెక్కడ తయారైనాయి, ఇవన్నిటిని మీ యొక్క రెవెన్యూ ఇంటెలిజెన్స్ ఏమైంది, మీ యొక్క స్టేట్ గవర్నమెంట్ ఇంటెలిజెన్స్ ఏమైంది, ఏం జరుగుతుందని తెలుసుకోలేని యొక్క మీరు ఇవాళ సింపుల్గా స్టేట్ గవర్నమెంట్ మీద పడేస్తున్నారు. దీనిపైన మీరు చర్చకు సిద్ధమా అని నేను అడుగుతున్నా. ఇది సిద్ధమైతే చెప్పండి, మీరు ప్లేస్ చెప్పండి, టైం చెప్పండి, మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం. మా రామచంద్రరావు గారు అవసరం లేదు, మా రామచంద్రరావు గారి మీద తెలియకుండా మాట్లాడిండ్రు అంటున్నారు. ఇవి పూర్తి వివరాలతోనే వారు మాట్లాడింది. ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ యొక్క అఫీషియల్ మినిస్ట్రీ నుంచి వచ్చిన యొక్క ఇన్ఫర్మేషన్ ఇది. మీరు అన్నారు తెలుసుకొని చెప్పండి అని. స్పష్టమైన యొక్క దీంతోనే మేము చెప్తున్నాం. ఇవాళ మీ దగ్గర ఇంకేమన్నా ఉంటే ఇంకొకటి కూడా చెప్పారు ఇక్కడ స్పష్టంగా సెంట్రల్ గవర్నమెంట్ ఇన్ని ఇంటర్నేషనల్ ప్రాబ్లం ఉన్నప్పటికీ, సప్లై చైన్ డిస్టర్బ్ అయినప్పటికీ ఇప్పటికి చేరుకున్నది ఇది చేరుకున్నది, మిగతాది రాబోయే యొక్క రోజుల కోసం అవసరం ఉన్నాయి, ఆన్ the way ఉన్నది, ట్రాన్స్పోర్ట్లో ఉంది అనే యొక్క విషయాన్ని కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఇది అధికారులకు, మినిస్ట్రీకి, కింది వాళ్ళకి అందరికీ కూడా తెలుసు, కానీ మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి నేను ఒకటే తెలియజేస్తున్నా, రైతులకు ఎక్కడైనా కనుక నష్టం జరిగితే మీరు మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. రైతుల పక్షాన భారతీయ జనతా పార్టీ నిలబడుతున్నది. రైతుల కోసం నిరంతరం పనిచేసే ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం. కొన్ని వేల కోట్లు, లక్షల కోట్లు ఇవాళ రైతులకు, రైతు ప్రయోజనాల కోసం, వ్యవసాయం కోసం ఇవాళ ఖర్చు పెడుతున్నది. ఇంత ప్రయత్నం చేసి ఒకవైపు ఎంఎస్పి ఇస్తే సపోర్ట్ ప్రైస్ ఇస్తే దాన్ని సరిగా రైతులకు చేర్చలేని చేతగాని ప్రభుత్వం ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. 2013లో 1310 ఉన్న యొక్క వడ్లు ఇవాళ 2382 రూపాయలకు వస్తే ఇవాళ రైతులు తక్కువ రేటు కమ్ముకునే పరిస్థితిని క్రియేట్ చేసిండ్రు మీ చేతగానితనం వలన. 14 పంటలకు బోనస్ ఇస్తామని ఒక్క పంటకు కూడా సరిగా బోనస్ ఇవ్వలేని యొక్క మీరు ఇవాళ మాట్లాడుతున్నారా అంటున్నా. ఇవాళ మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు తప్పు చెప్పినామని చెప్పి క్షమాపణ చెప్పి రైతులకు చెంపలేసుకోవాలి. లేదంటే మీకు ఈ విషయం ఎప్పటికి కూడా వెన్నాడుతుంటుంది, వెంటాడుతుంటుంది భారతీయ జనతా పార్టీ. ఈ యూరియా అనేది సక్రమంగా రావాలి, లేదంటే బ్లాక్ మార్కెట్లకు తర్వాత ఈ యొక్క వ్యవసాయేతర ప్రయోజనాలకు తరలిపోయే యొక్క యూరియా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కారణంగానే జరుగుతున్నదనే యొక్క విషయాన్ని వాళ్ళ రైతులు స్పష్టంగా తెలుసుకునే పరిస్థితి వస్తున్నది. కాబట్టి ఇందులో ఏది నిజమో ఏది జరగాలనో మీరు ఆలోచించాలని, వెంటనే ఈ పరిస్థితిని చక్కదిద్దాలని కూడా బీజేపీ డిమాండ్ చేస్తుంది. Thank you. చెప్పండి.